సో ఈ రోజున నాకు చాలా సంతోషంగా ఉంది ఏంటంటే, నా ముగ్గురు కుమారులు ఇప్పుడు అందుబాటులో ఉన్నారు ఇక్కడ. ఒకసారి రండి పై దగ్గర. ఒక్కోసారి అనుకుంటాను నా పెద్ద కుమారుడు సిఐడి ఆఫీసర్ అయి ఉంటే భలే ఉండేదని. ఎలా పసిగడతాడో తెలియదు కానీ ఒక ప్రత్యేకమైన గిఫ్ట్ అది. రాబోయేదాన్ని పసిగడతాడు, హెచ్చరిస్తాడు, మొహమాటం లేదు. ఎవడైనా సరే మొహమాటం లేదు. ఏంటంటే అదొక ప్రత్యేకమైంది. మా రెండో కుమారుడు గురించి ఆయనే చెప్పుకున్నాడు ఇప్పుడు దాకా. ఈయనకు పేరుంది మా ఇంట్లో, నీ ముద్దుల నీ ముద్దుల కొడుకు అంటుంది నా భార్యని. ఎప్పుడు ఎంట పెట్టుకున్నాను, ఎందుకంటే ఈ ముద్దుల కొడుకుని ఎవరిని ఎత్తుకుపోతారేమోనని, సైతాన్ని ఎత్తుకుపోతేమోనని. అయినా కూడా తప్పించుకొని తిరిగారని ఇప్పుడు చెప్పింది చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. బట్ దేవుడు వదిలిపెట్టాడు కదా. ప్రార్థనతో పెంచిన బిడ్డలు పాపాన్ని రుచి చూస్తారేమో కానీ పాపంలో బతకలేరు, తప్పిపోతారేమో కానీ దేవుడు విడిచిపెట్టడు. నా భార్యకి ఇచ్చిన వాగ్దానం ఒకటే చెప్పొద్దు తను ఎప్పుడు. అర్ధాంతరంగా ఏంటది, అర్ధాంతరంగా అకస్మాత్తు మరణము కొరకై నీవు బిడ్డల్ని కనలేదు,
అకస్మాత్ మరణం బిడ్డను కనలేదు. మరణముకి ఏక హృదయం ఏక ఆత్మనిస్తాను.
నీ బిడ్డలకు ఏక హృదయము ఏకాత్మ ఇస్తాను. అదే పట్టుకుందాం అంతే. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను బాధపడుతున్నా కూడా తను వదిలిపెట్టదు. నేనైతే నాకు తెలియదు ఎన్ని రాత్రులు నా బిడ్డల కోసం తిండి తినకుండా నిద్ర పోకుండా మూలుగుతున్నానో. ఒకవేళ నా కొడుకులకు కూడా పూర్తిగా తెలియదు, నా భార్యకు తెలుసు. తెలుసా తెలుసా లేదా చెప్పు. సోఫాలో కూర్చొని ఏడుస్తుంటే పక్కన నిలబడి ఎంతసేపు ఏడవదు, ఊరుకోమందు. నా ఫీలింగ్కి నా కళ్ళ మీద కారిపోతుంటాయి నీళ్లు, కాళ్ళు వాసిపోతాయి, తనకి కంటమ నీటి రాదు, స్తంభంలాగా నిలబడద్దు ధైర్యంగా. ఊరుకోండి అంటది మధ్యలో మాత్రం ఎప్పుడన్నా. దేవుని కృప అండి నా పట్ల, నాకు ఇచ్చిన భార్యను బట్టి, నా ముగ్గురు కుమారులను బట్టి I'm proud about you. మరి రాజ్ ప్రకాష్ గురించి నేను చెప్పక్కర్లేదు, చాలా మంచివాడు అనబడే. నువ్వు కూడా అప్పుడప్పుడు మెసేజ్ల్లో చెప్తుంటేనే ఇట్లా అవునా అనిపిస్తుంది నాకు.
వీడెనకాల వాడు ఉంటాడు, వీడెనకాల వాడు ఉంటాడు ఖచ్చితంగా కంపల్సరీగా.
బట్ ఏది ఏదేమైతేనే ముగ్గురు దేవుని ప్రేమతో పట్టబడ్డారు, దేవుని సేవలో సాగుతున్నారు. కాబట్టి ఆయన చాలా సంతోషం, చాలా సంతోషం. ముగ్గురు ఒకసారి రండి.
నా ఫోటో ఇది ఫోటో ఆయన ఆయన అభిషేక్.
అభిషేక్
అది చేయరా అది కాదు. ఆ చెట్టు అటు తిన్నా, చెట్టు అటు తిన్నా చేస్తారు రా. ఒకసారి వేసినట్టు, ఒకసారి అండి బాబు, ఒకసారి ఫోటో తీసినంటే ఓకేనా? ఓకేనా?
కూతుర్లు కూడా రావాలండి పైకి. మీరు లేకుండా కంప్లీట్ ఉండు, వాళ్ళు వస్తారు. రండి రండి రా, నువ్వు రా.
మమ్మీ రా, నువ్వు రామ్మా.
అయ్యో వదిన తీసి రాలేదా?
ఎగ్జామ్స్ పిల్లలకి.
ఓ పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయట. ఇవాళ రాసి వచ్చి రాసి ప్రకాష్ ఇప్పుడు తీసుకొచ్చాడు. జోన్ ఆ పిల్లలకి కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి. So they couldn't come. Okay, కనీసం ఉన్నోళ్ళు రండి, ఇచ్చుంటే బాగుండేది. పిల్లలు లేకపోయినా మీ ఇద్దరు వస్తారనుకున్నాను.
ఒక విషయం మీకు తెలియదండి, వీళ్ళిద్దరూ గ్యాంగ్ తోడు దొంగలు. ఒక్క పాయింట్ చెప్పాలి, ముందు రాజు వెళ్ళి మాట్లాడొస్తాడనమాట, నెక్స్ట్ మైకిల్ వెళ్ళి కొట్టొస్తాడనమాట. మైకిల్ నేను వీళ్ళ సాక్ష్యాలు చెప్పాను. ఎందుకు చెప్తానంటే ఒక మాట చెప్తానండి, I tell you one thing. ఈరోజు మీరు చాలామంది మమ్మల్ని ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. You know you see that grace and all that love God has kept on us. మేము సేవ చేస్తున్నామంటే, I always tell this, వీధులు ఉన్న పిచ్చుకకు కూడా సేవ చేయొచ్చండి. ఇది కేవలము దేవుని కృప అండి. Only because of God's grace, only because of God's grace.
ఈరోజు ఇక్కడ ఎవరైనా ఏ విధమైన దురభ్యాసాలకు కానీ, ఏ పాపానికి కానీ ఎంతగా దిగజారిపోయిన యవనస్తులు కానీ, పెద్దవారు కానీ, ఇప్పటికే నడి వయసు వచ్చిన వాళ్ళు కానీ ఉంటే, ఈ సాక్ష్యము, ఈ కుటుంబ సాక్ష్యము, ఈ మైకేల్ పాల్ సాక్ష్యము మీకు చెప్పేది ఏంటంటే, మైకేల్ను మార్చిన దేవుడు నిన్ను కూడా మారుస్తాడు, గొప్ప దైవజనుడిగా తీరుస్తాడు. దయచేసి మీ పిల్లలు తిరుగుబాటు చేస్తుంటే, లోబడకపోతే వాళ్ళని వదిలిపెట్టొద్దు. వాళ్ళని మీ ప్రార్థనతో వెంటాడండి. ప్రభు వారిని పట్టుకొస్తాడు. హల్లెలూయా.
మా పెద్దన్న ఎక్కువ భయపెట్టేస్తున్నాడు. నేను ఒక మాట కన్ చెప్పి కంక్లూడ్ చేయాలని ఆశపడుతున్నాను, చెప్పచ్చా? మా పెద్దనే చెప్పే సంగతి అంతా మా యవన కాలంలో ఉండి, it's around nineteen ninety eight, nineteen ninety nine, two thousand. ఆయన చెప్పిన రీతిగానే గొడవ అంటే మా మా నాన్నగారు మమ్మల్ని మామూలు స్కూల్లో పెంచారు. సో ఆల్మోస్ట్ స్లమ్ ఆ రకం గ్యాంగ్. సో ఇంకా ఎలా పెరుగుతారో మీకు తెలుసు, అర్థమైంది కదా. సో బట్ then మా అన్న చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. ఏదన్నా పక్కన ఉండేవాళ్ళు, మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పాం కదా. కానీ ఇంకొకటి చెప్పలేదు ఆయన, అది చెప్పాలని ఆశపడుతున్నా. మేము రక్షించబడతాం వరకు పాపం, కానీ రక్షించబడిన తర్వాత ఏంటి తెలుసా, మా నాన్నగారు ఇక్కడ ఉన్నారు కాబట్టి సాక్ష్యం ఇస్తారు, సేవ. మేమిద్దరం కలిసాం ఇంకో కొట్టని మీటింగ్ లేదు, వంద మీటింగ్లా కొట్టు. నా లెక్క ప్రకారం he is the man power, I'm the mouth and the brain power. So నేను క్యాల్కులేషన్ వేయాలి, ఆయన వర్క్ చేసి చూపిస్తాడు. సో యా, ఆ రోజులు కూడా ఒక నెయ్యాలంటే బుర్ర నాది, పని అయింది. కానీ అది మారిన తర్వాత, రక్షించబడిన తర్వాత సేవ. ఇప్పుడు సాతాన్ని పోరాడతాం. ఈరోజు మేము సాతాన్ని పోరాడే warriors, no doubt about it. But then ఒక మనిషిలో ఏది బలము చూసి అపవాది దాన్ని పెట్టే పాడు చేద్దాం చూశాడు. దేవుడు అదే మరలా మలిచి ఆయన రాజ్యం కొరకు నిలబెట్టి వాడుకుంటున్నాడు. అందుకని ఈరోజు మేమైతే తెగిస్తాం, దేనికంటే తగ్గిస్తాం. మా సాక్షులు అత్త సాక్షులే ప్రాణం కూడా లెక్క చేయమరా అంటాం. సో అందుకని సువార్త అంత ధైర్యం చేస్తాం. ఒకప్పుడు లోకంలో అలా దూరి చేసిన వాళ్ళు ఈరోజు దేవుని కొరకు ఏది థింక్ నథింగ్ ట్వైస్. సో దేవుడు మమ్మల్ని అన్నిట్లో మలిచి ఈరోజు ఇలా నిలబెట్టాడు. So we are right now forty one, forty forty అంటే ఈ సంవత్సరం సెప్టెంబర్ తర్వాత ఫార్టీ టూలే వదిలే. మా పెద్దన ముందే తొందరగా ఈ మనిషి పెడతాడు. But then yeah, we are almost there. ఈ సంవత్సరం thirty nine, but now here we are. మా నా పదమూడు సంవత్సరాలు అన్న మాట్లాడింది. కానీ వన్స్ క్రీస్తుకు సమర్పించుకున్న తర్వాత తొట్టలు లేదన్నది చెప్పం, తొట్టలం, కానీ పడనోళ్ళ దేవుడు. అప్పుడు నుండి ఇప్పుడు వరకు మీకు తెలుసో లేదో, టూ థౌజండ్ సెవెన్లోనే మేము ఉద్యోగ సభలు ఫస్ట్ క్రీస్తు కొరకు నిలబడతాం స్టార్ట్ చేసాం. టూ థౌజండ్ సెవెన్ నుండి ఈ రోజు వరకు దేవుని కొరకు రోషంతో పోరాడుతున్నామండి. దాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక.
ఎంతమంది అండి విజయవాడలో బిషప్ అజ్రాలో గ్రౌండ్స్లో మీటింగ్ జరిగినప్పుడు, పెరేడ్ గ్రౌండ్స్లో జరిగినప్పుడు, ఇంకా బెసంట్ అదేంటి ఇప్పుడు నన్ను పెట్టారు లయోలా కాలేజ్ కాపురంలో, ఆ రోజుల్లో మీటింగ్స్ ఎంతమంది వచ్చేవారు తెలుసండి? మీరేనా? మినిమం లక్ష, లిటరల్గా లెక్క పెట్టితే లక్ష. కుర్చీలు ఉండవు, అందరు తోసుకొని తోసుకొని కూర్చోవాలి. అలాంటి వంద మీటింగులు పెట్టాము. నాకేం తెలియదు, నేను ప్రసంగం చేయడానికి వస్తాను అంతే. మొత్తం స్టేజ్ ప్లానింగ్, అంతమందికి sound planning, lighting, as Raj చెప్పినట్టుగా తన ప్లాను, మైకిల్ తనతో ఉన్న కుర్రోళ్ళందరినీ బలపరుచుకొని వీళ్ళందరూ కలిసి ఆ మీటింగ్స్లో అన్ని మీటింగులు పెట్టగలిగాం. ఇప్పుడు అలాంటి మీటింగులు నేను పెట్టలేకపోతాను, ఎందుకంటే వీళ్ళు నాకు వేరైపోయారు.
అదే సాలిడ్గా అప్పటికి టూ థౌజండ్ సిక్స్టీన్త్కి సిక్స్టీన్కి హండ్రెడ్, ఆ తర్వాత మళ్ళీ పెట్టాం అనుకోండి. కాబట్టి ఆ రోజుల్లో మీటింగ్లో జనాలు ఇప్పుడు రావట్లేదండి. అప్పుడు వీడియోలు ఉండేవి, సెల్ ఫోన్లో సోషల్ మీడియా ఉండేది కాదు, టీవీలు, టీవీ ప్రసంగం నేను ఒక్కడే వచ్చేవాడిని తేజ టీవీలో ఆ రోజుల్లో. ఆ టీవీ ప్రోగ్రామ్స్ విన్నవాళ్ళు చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చేవారు. విజయవాడ అంటే విజయవాడ వాళ్ళు కాదు, మూడు వందల నాలుగు వందల ఊర్ల నుంచి వచ్చేవారు. సో అవన్నీ చేయగలిగానంటే, అంత సేవ చేయగలిగానంటే నా కుమారులు నా పక్కన ఉన్న మూలానే. నేను వీడియో ఎడిటింగ్ అవన్నీ పిల్లల దగ్గర నేర్చుకొని నేను మొదలుపెట్టి చేసుకుంటాం మొదలుపెట్టా. టె టెలివిజన్ ప్రోగ్రామ్ వెళ్ళిందంటే ఇన్ని ప్రోగ్రామ్స్ ఇప్పటికీ ఆరు భాషల్లో వెళ్తున్నాయి. వీటన్నిటికీ దేవుడు నన్ను పిల్లల్ని వాడుకున్నాడు, వాళ్ళు వారికి ఇచ్చిన టాలెంట్స్ వాడుకున్నారు. ఇది వాళ్ళు చెప్పిన బోర్డు టీనేజీ వాళ్ళు బిఫోర్ లోతుగా సేవలో ఇన్వాల్వ్ అవ్వకముందు చెప్పిన సాక్ష్యాలు. ఆ తర్వాత ఇటువంటిదేం లేదు. ఆ తర్వాత ఎలాగ లోకంలో ఏకమనసుతో వారికి ఉన్న తలాంతుల్లో ఏదేదో చేయాలనుకున్నారో వాటికంటే ఎక్కువ తెగించి ఇవాళ దేవుని కోసం ప్రయాసపడుతున్నారు. అది నాకెంతో సంతోషంగా ఉంది. మీకు?